హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సడన్గా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుంది అనేసి. అమ్మ వాళ్ళు అయితే బండి మించి కింద పడారు అనమాట. తిరుమలగిరి బ్యాంకుకి అనేసి వెళ్ళొస్తుంటే కుక్క అయితే అడ్డం వచ్చిందంట. సో కుక్క అయితే చనిపోయింది. వీళ్ళైతే ఇద్దరు కింద పడిపోయారు. దెబ్బలు అయితే నిజంగా చాలా తగిలినాయి. నయం ఇంకైతే ఏం కాలేదులే కానీ పెద్దగా ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే ఒక 1 మంత్ అంటే రెస్ట్ తీసుకోవాలి. నేనైతే సాటర్డే రోజు December 5th రోజు అనమాట నేను వచ్చింది. సో ఫ్రైడే రోజు జరిగిందనమాట ఇది. ఫ్రైడే రోజు జరిగితే ఫ్రైడే ఈవినింగ్ అట్లా మా అమ్మ నాకైతే కాల్ చేసి చెప్పింది. సో అప్పుడు ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళడం కుదరదనేసి ఇంకా నెక్స్ట్ డే సాటర్డే రోజు ఇంకా మా ఆయన నేను ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ డే సండే రోజు వీళ్ళైతే హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి అయితే వెళ్ళి అంటే పడిన రోజే వెళ్ళొచ్చారు, చూపించుకున్నారు. తర్వాత మళ్ళీ సండే స్కానింగ్లకు అనేసి సూర్యాపేట వెళ్ళేసి వచ్చారనమాట. నాన్నకైతే ఒక రైట్ సైడు ఈ చెస్ట్ దగ్గర కిందికి నడుము సైడ్కు ఒక సైడ్కు రైట్ సైడ్కు 2 బోన్స్ అయితే క్రాక్ వచ్చినాయి అనమాట. అదే పగిలిపోయినాయి అనేసి అన్నారనమాట. క్రాక్ వచ్చినాయి అన్నారు. సో కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నమాట దానికైతే. అంటే ఒక 1 మంత్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. పట్టీలు అయితే పెట్టారు, అంటే పట్టీ అదేమంటారు బెల్ట్ పెట్టారనమాట. బెల్ట్ అయితే ఇచ్చారు. అమ్మకైతే పర్లేదన్నారు, ఏం కాలేదనేసి అన్నారనమాట. సో ఇంక ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనుకుంటా వ్లాగ్ అయితే. సో అమ్మ వాళ్ళు అయితే ఈ మధ్య ఎలకలు బాగా వచ్చి పూజా రూమ్లో మొత్తం దేవుడి పటాలన్నీ పడేస్తున్నాయి అనేసి ఇక్కడ ఇలా డోర్ అయితే పెట్టించారనమాట. ఈ గంటలు కూడా చూడండి బాగున్నాయి అవి కూడా. అట్లా అలా పెడితే కొంచెం పూజా రూమ్ లుక్ వస్తుంది అనమాట ఆ డోర్స్కి. బాగుంది, అందుకే నార్మల్గా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ చూడండి, ఇక్కడైతే బాగా చీమలు ఉన్నాయి, ఎర్ర చీమలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎక్కడ చూడు ఎర్ర చీమలే. సర్లే బాగుంది కదా అన్నట్టుగా మీకైతే చూపించాను. ఆ ఓం స్వస్తిక్ లోపలికి కూడా మళ్ళీ ఎలకలు అలాంటివి పోకుండా నెట్ లాంటిది వేశారనమాట. యాక్చువల్గా ఈ గంటలకు కూడా చిన్న చిన్న ఎలకలు ఉంటే పోతాయి లోపల నుంచి. లోపలికి కూడా వాటికి కూడా నెట్ అనేది వేపిస్తే బాగుండేదేమో, మరి చూస్తారు. వేపించపోయారు అనేసి అన్న నేను, కానీ చిన్నగా ఏం పోతాయిలే చూద్దాంలే, ఒకవేళ పోతే మళ్ళీ వేయించొచ్చులే అనేసి అనుకున్నారు. సరే అనేసి నార్మల్గా ఇలా అయితే బాగుంది. ఇది లుక్ కొంచెం పూజా రూమ్ లుక్ అయితే వచ్చిందనమాట దీనికైతే మంచిగా. వీటికి స్వస్తికి ఉన్నాయి, దీనికి రెండింటికైతే నెట్ అయితే వేయించారనమాట. పూజ అయితే చేస్తున్నాను. నేను సాటర్డే వచ్చాను కదా, సాటర్డే వచ్చేసరికి నైట్ అయిపోయింది అనమాట మేము వచ్చేసరికి. సండే ఇంకా పెట్టలేదు, ఇక వర్క్ అదే సరిపోయింది. వాళ్ళకు ఓపిక లేదు కాబట్టి అందరం ఉన్నాం కాబట్టి ఇంట్లో కొంచెం వర్క్ ఉంటుంది కదా, ఇంకా నేనే చేయడం కాబట్టి వాళ్ళకు రెస్ట్. ఇంకా 1 మంత్ వరకు అమ్మ వాళ్ళకైతే రెస్ట్ అనమాట. లేదంటే అట్లయితేనే సెట్ అయిపోతుంది. అమ్మకైతే పర్లేదు అన్నారు, కానీ తర్వాత ఒక 2 డేస్ తర్వాత అమ్మకు కూడా ఫ్రాక్చర్ అయిందనమాట. సేమ్ నాన్నకైన ప్లేస్లోనే ఫ్రాక్చర్ అయింది. అంతకుముందు తెలియలేదు, బాగానే ఉందన్నారు. 2 డేస్ తర్వాత మళ్ళీ పెయిన్ అనేసి మళ్ళీ తిరుమలగిరికి వెళ్ళి చెక్ చేయించుకొని వచ్చింది. అది ఎక్స్రే తీపిచ్చిర్రు. అమ్మ కూడా క్రాక్ వచ్చింది, అమ్మ కూడా బెల్ట్ ఇచ్చారు అనమాట. రెస్ట్ ఉంటే కొంచెం సెట్ అయిపోతావు, కనీసం ఒక 1 మంత్ అయినా రెస్ట్ ఉండాలన్నమాట. ఇంకా దేవుడి దయ వల్ల కొంచెం ఎక్కువ పెద్దగా ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. యాక్చువల్గా అయితే అక్కడ ఆ ప్లేస్లో చాలామంది పడినరట. పడిన వాళ్ళందరూ దాదాపుగా డెడ్ అయిపోయారంట, స్పాట్ డెడ్ అన్నట్టుగా అన్నారు. కానీ కుక్క అటు రావడం వల్ల కుక్క చనిపోయింది అనమాట. అమ్మ వాళ్ళకైతే పర్లేదు, శని అంతా కుక్క మీద పోయింది అనేసి అంటున్నారనమాట అందరూ. సో మండే రోజు అనమాట, మండే రోజు పూజ అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా నేనైతే ఇవన్నీ మన చెట్లకు పూసినాయి, చాలా పువ్వులు ఉంటాయి అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పువ్వులు పూస్తాయి.
సో నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట.
నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఉప్పుడు పిండి చేస్తున్నాను ఈరోజు టిఫిన్ వచ్చేసి.
లేట్ అయిపోయింది, 9:30 అవుతుంది.
కొంచెం అదైతే తొందరగా అవుతుంది. ఏముంటాయంటే ఉప్పుడు పిండి, ఉప్మాలు ఇవే కదా.
ఇప్పుడు పిండి చేసాను నేను, బియ్య పిండిది
మళ్ళీ అమ్మ వాళ్ళకు కూడా పప్పులు అలాంటివి, అంటే వాళ్ళకు దెబ్బలు తాకినాయి కాబట్టి చీము పోసేటివి ఎక్కువ పెట్టకూడదు అనమాట.
అయింది, తినేయడమే. ఇంకా వెదర్ అయితే ఎండ వస్తుంది, అప్పుడే మళ్ళీ మబ్బు వస్తుంది.
పల్లీలు పప్పులని కొంచెం కొంచెమే వేసాము, ఇంకా అవన్నీ ఏరేసి వాళ్ళు తినేస్తారనమాట.
3 డేస్ అయితే తుఫాన్ అన్నారు. మరి నిన్న కొంచెం నైట్ అయితే వర్షం పడింది, మొన్న నైట్ వర్షం పడింది, చల్లగా ఉంది వెదర్ అయితే.
ఇంక ఇక్కడ చూడండి పువ్వులు అయితే మందార పూలు చాలా పూస్తున్నాయి అన్నమాట.
పువ్వులు చూడండి, తెంపేశాను కాబట్టి కనపడట్లేవు, ఇవన్నీ నిన్నటి ఎండిపోయినాయి అనమాట.
పువ్వులు చాలా వరకు, అంటే రోజు ఇన్ని రోజులు తెంపలేదు కదా, ఒక 2-3 డేస్ రోజుకు కనీసం ఒక 20-30 అయినా పూస్తున్నాయి అన్నమాట.
నిన్న పువ్వులు తెంపలేకుంటే నిన్న పూజ చేయలేదన్నమాట.
ఇంకా 2-3 డేస్ నుంచి పూజ లేదు కాబట్టి తెంపట్లేరు కాబట్టి అవన్నీ ఎండిపోయినాయి అన్నమాట.
ఇవాళ పూజ చేశాను కాబట్టి తెంపాను. ఇక ఎండిపోయినాయి తెంపొద్దు కదా, ఎందుకు అవి పెట్టకూడదు కాబట్టి తెంపలేదు అనమాట. చాలా ఫ్లవర్స్ పూస్తాయి అనమాట. ఇంకా ప్లేస్ ఉంటే మంచిగా పెట్టేది, ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఉన్న జాగాలోనే ఇక ఎక్కువ ఫ్లవర్స్ పూసే పువ్వులు అయితే పెట్టుకున్నారు వీళ్ళు. తినేద్దాం, ఫుల్ ఆకలి అవుతుంది. అయింది, చలో తినేసినాక తర్వాత మాట్లాడుకుందాం. రైస్ కడిగేసి పెట్టేశాను మధ్యాహ్నానికి. ఇంకా కర్రీ ఏం చేయాలి అనేసి అడగాలి వాళ్ళని. ఈ సోరకాయ ఉంది, కాకరకాయలు ఉన్నాయి. నేను కూడా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి యాక్చువల్గా మొన్న అంగడికి వెళ్ళి ఉండే మార్కెట్కి తీసుకొచ్చాను అనమాట. అన్ని కూరగాయలు ఒక 10 డేస్కి సరిపడా తీసుకొచ్చాను నేను. ఇంక ఇక్కడికి వస్తున్నాను కదా, అనుకోకుండా కదా మనం ఇక్కడికి వచ్చుడు. సో అందుకే ఇంకా అవన్నీ తీసుకొచ్చాను. బీరకాయలు తీసుకొచ్చాను, నిన్న వేసాను లేండి. మెంతికూర తీసుకొచ్చిన, బీరకాయలు, నెక్స్ట్ వచ్చి అలాగే అవి ఏమంటారు బెండకాయలు తీసుకొచ్చాను. ఇంకా అవి నిన్న బెండకాయ ఫ్రై చేసిన, నిన్న మెంతికూర పప్పు చేసిన, చారు చేసిన, బీరకాయలు ఉన్నాయి, సోరకాయ కూడా తీసుకొచ్చిన. మళ్ళీ నిన్న అమ్మ వాళ్ళు సూర్యాపేట వెళ్ళిండ్రు కదా హాస్పిటల్కి, వాళ్ళు కూడా కొన్ని కూరగాయలు తీసుకొచ్చిర్రు, సొరకాయలు, కాకరకాయలు, దోసకాయలు అని. 2-3 డేస్కి సరిపోతాయిలేండి. ఇంకా నిన్న అందరు ఉన్నారు కాబట్టి 2 రకాలు తీసి చేశాను అనమాట. మామయ్య వాళ్ళు అందరూ వచ్చి ఉండే, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా చూడనీకి. ఈ 2 డేస్ నుంచి నేను వచ్చిన కాంచి ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు. ఇంక ఇవాళ కూడా మరి లంచ్ టైంకి ఎవరైనా వస్తే మళ్ళీ 2 రకాలు, ఎవరైనా చుట్టాలు వచ్చేదారంటే 2 రకాలు చేయాల్సి వస్తుంది, తప్పదు కదా.
సో నేనైతే ఒక 1 వీక్ ఉన్నానన్నమాట. తర్వాత ఇక మా మరదలు వచ్చింది, తను ఉంటా అనేసి అన్నది. కొంచెం సెట్ అయ్యాక తను వెళ్తుంది. తమ్ముడైతే వాళ్ళకి మొత్తం సెట్ అయ్యేదాకా ఉంటా అన్నాడు చిన్న తమ్ముడు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికైతే నేను సాటర్డే వెళ్ళాను, సాటర్డే రోజు వచ్చాను అనమాట. ఇదైతే చాలా డేస్ తర్వాత, ఒక 1 వీక్ తర్వాత అనుకుంటా ఈ వ్లాగ్ వచ్చేసి. బట్టలన్నీ మొత్తము యాక్చువల్గా నాకు పీరియడ్స్ టైం ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండడం అయింది. అయిపోయాక 4th day అన్నట్టు నేను వచ్చాను. వచ్చాక కొంచెం ఒక 1 వీక్ తర్వాత వెళ్ళండి. ఇవన్నీ క్లీనింగ్ అనమాట. బెడ్షీట్లు అన్నీ తీసి పిండేశాను. మా ఆయన వచ్చేసి ఊరికి వెళ్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళట అనేసి వరంగల్ వెళ్తున్నాడు అనమాట. ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి సాటర్డే రోజు ఇదైతే సండే హాలిడే కదా, సో సండే రోజు పెళ్ళంట. సాటర్డే ఇంకా ఈవినింగ్ అయితే తనైతే వెళ్తున్నాడు అనమాట ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి. మానిపాపనైతే ఇక తను ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడే తీసుకొని వచ్చాడనమాట. 3:30 ఏమో అవుతుంది. ఏముంది ఇంకా హాఫ్ అన్ అవర్లో మళ్ళీ నేను వెళ్ళడం అయింది. తను ఒక హాఫ్ అన్ అవరే కదా తీసుకురా వెళ్ళి అనేసి అంటే తనైతే తీసుకొచ్చాడు. కొంచెం వెదర్ అయితే చల్లగా ఉంది, అందుకే ఇంకా స్వెటర్లు అయితే వేసేసి ఉంచుకున్నాం అనమాట. బెడ్షీట్లు ఆల్మోస్ట్ ఎండిపోయాయిలేండి.
ఈమె కూడా అప్పుడప్పుడు టాయిలెట్ పోస్తూ ఉందన్నమాట చలికి, అందుకే ఇంకా తీసేసిన. వెయ్యాలి, వెయ్యలేదు ఇంకా, అట్లా ఉంచుదాం కాసేపు అనేసి. ఆ పాప పోయినాక ఇస్తా, ఒక నిమిషం. ఏ కింద పడేయలే మళ్ళీ ఏమిస్తావు. ఇక మా ఆయన తీసుకురమ్మన్నా. యాక్చువల్గా అయితే 4కి వస్తుంది తను. ఇక మా ఆయన ఇంతకుముందే వచ్చిండు, తీసుకురమ్మంటే తీసుకొచ్చి హాఫ్ అన్ అవర్ అయితే ఆమె వచ్చుడు ఎట్లయినా కానీ. ఇక ఇట్లా ఇసిరేయాలి పప్పాకు, ఇట్లా కాదు, ఇటు చెప్తా, ఇటుగో ఇట్లా ఇసిరేయాలి, ఇసిరేయ్. అయ్యో అక్కడ పడేసిందబ్బా. ఆయ్ ఓకే. ఈ చూసుడు అమ్మా, నా చెట్ల పరిస్థితి అయితే ఇదన్నమాట. ఓకే సరే బాయ్. ఏమద్దు పంపుతాడు ఇవాళ. అది అయితలేదంట, మార్నింగ్ నుంచి ట్రై చేస్తుండట, అయితలేదంట, అదేదో అవుతుంది అంటున్నాడు. చెట్ల పరిస్థితి అయితే ఇదన్నమాట. ఇది వచ్చేసి తమలపాకు, అదేదో నేను ఏర్లతోటి తీసుకొచ్చి పెట్టిందేమో బతకలేదు, ఇది అదే అన్నమాట. ఇదిగోండి చనిపోయింది, అదైతే ఎండిపోయింది మొత్తం. నెక్స్ట్ ఇదేమో బతికిందనమాట, కొమ్మ తీసుకొచ్చి పెట్టింది. ఇది ఒకలాగా చేసి పెట్టాను. చూస్తున్నా పో, దిగుదా పద లోపలికి పద, వెళ్ళు. ఓకే రా రా.
రామ్మరా లోపలికి రా. సో తనైతే వరంగల్ వెళ్తున్నాడు ఇప్పుడు. ఇస్తా బిడ్డ, ఒక్క నిమిషం, ఎందుకు అట్లా ఆగమవుతున్నావు? ఇస్తా అంటే పాప ఇక నాన్న పోతున్నాడని ఏడుస్తుంది, అందుకే ఇంకా చాక్లెట్ ఇస్తా అన్న. యాక్చువల్గా అయితే చాక్లెట్లు అయితే ఎప్పుడో బంద్ చేసినాం, తనకి ఇచ్చాడు చాలా తగ్గించామన్నమాట. ఇప్పుడు ఎప్పుడో ఒకటి తీసుకొచ్చిండే లాలీపాప్. తీసుకుంటావా నువ్వు? తీయేస్తుందా బిడ్డ? తిను. ఇంకా బోళ్ళు ఇక మనకు ఆమె బోలామ వస్తుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండట్లేదు. తోమనికి కొంచెం కొంచెం ఒక పని దక్కింది నాకు. ఇది తీయాలి, ఈ కవర్ తీయొద్దా? ఏయ్ చెత్తలు పడేయాలి, అట్లా పడేయద్దు. ఇప్పుడే కాఫీ పెట్టాను అనమాట, కాఫీ తాగేసాము ఇద్దరము. సో ఇంకా ప్యాకెట్స్ హడావిడి అనమాట, తనకు మళ్ళీ లేట్ అవుతుంది కదా అనేసి. ఇదిగోండి ఇవి బాగా వస్తున్నాయి అసలు, ఎంత క్లీన్ చేసినా కూడా వస్తూనే ఉన్నాయి అనమాట. మేబీ చెత్త కనుక్కుంటా. ఇంక ఇక్కడ ఈ బకెట్ వచ్చి చూసారు కదా, సో ఇది ఒకటి చిన్న బకెట్, దీనికి జగ్గు రెడ్ కలర్ది తీసుకున్నాను అనమాట. మొన్న తీసుకొచ్చాము వెళ్ళి, అంటే పూజ ఉంటాయి చూడండి క్లాత్స్, అవి నానబెట్టనీకి అనేసి తీసుకొచ్చామన్నమాట. ఇది ఎక్కడేస్తావు? ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, తర్వాత నేను డస్ట్బిన్లో వేస్తా. ఇక్కడ ఇక్కడ పైన. ఇంకా మార్నింగ్ బోల్ దోమిన అయితే ఇలా ఉన్నాయన్నమాట, అవైతే ఇంకా అలా ఉంచేసాను. అవన్నీ సదరాలి తర్వాత. మార్నింగ్ నీకు ఎగ్గు కూడా బాయిల్డ్ చేసిన, ఆ తర్వాత ఇస్తా, ఇది తిను. నెక్స్ట్ ఇంకో ఇది కూడా తీసుకొచ్చినాం టబ్బు. అట్నే ఏదన్నా ఇప్పుడు బ్లాంకెట్స్ ఉన్నాయి చూడండి, ఒకటేమో బోళ్ళకు అవుతుంది అనమాట. ఇందులో బోల్ పెట్టేసి ఆమెకి ఇస్తే బయట సైడ్ తోముతుంది. ఇంక ఇదైతే ఇంట్లోకు యూజ్ అవుతుంది అనేసి తీసుకొచ్చాము. మంచి కంపెనీయే ఇది, మనకు 270 రూపీస్ పడింది. బాగుంది క్వాలిటీ కూడా. ఇది ఇదిగోండి జగ్గు ఎక్స్ట్రా ఉండాలి అనేసి తీసుకొచ్చామన్నమాట. యాక్చువల్గా ఇగో ఈ రూమ్ మొత్తం ఇవన్నీ పూజకు సంబంధించి, ఇంకా పైన కూడా ఉన్నాయి పూజకు సంబంధించి కొన్ని. ఇది మొత్తం సదరాలి అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈ సెల్ఫ్స్ కూడా మాన్వి ఇక్కడ ఉండే కదా తీసేసాను, ఆ రూమ్లో పెట్టేశాను అనమాట. సదిరేసాను ఆ రూమ్లో, వాళ్ళ డాడీ వాళ్ళ నాన్న రూమ్లో పెట్టేశాను అనమాట వాటిని అయితే. ఆమెను ఆయన ఒక దాంట్లో, ఇక నా అయితే ఒక దాంట్లో సదరాలి, ఇక ఆ రూమ్ సదరాలి. ఇక సంక్రాంతి వస్తుంది కాబట్టి మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి. చూడండి పొద్దున దీపం ముట్టించిన మంచిగా ఉన్నాయి. ఇంకా ఆ ఫ్రూట్స్ అనేవి తీయలేదు, తీయాలి. మానవ వచ్చినాక తనతో తీపిద్దాంలే అన్నట్టుగా ఆపాను. నెక్స్ట్ అలాగే ఇది ఒకటి తీసుకున్నాము, ఇది వాటర్ కోసం. యాక్చువల్గా ఇప్పుడు వింటర్ కాబట్టి అది మేము కుండ అనేది తీసేసాం కాబట్టి వాటరు ఇళ్ళ నుంచి వంపుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంక ఇదైతే కొంచెం ఈజీగా వస్తుంది కదా. యాక్చువల్గా పంపు ఉండే దీనికోసం ఇట్లానే వత్తేది, కొంచెం అది కొంచెం ఇబ్బంది అవుతుంది, అది కొంచెం సన్నగా వస్తుంది. సో ఇదైతే ఇట్లా అనగానే వాటర్ వస్తాయి కదా అన్నట్టుగా ఇది ఒకటి తీసుకున్నాము. యాక్చువల్గా ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు కానీ తప్పలేదు ఇక. ఇది ఆ టబ్స్ ఒకటి బకెట్ తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు వింటర్లో బాగా యూజ్ అవుతుంది. ఒక 6-7 అవర్స్ దాకా మనకైతే హీట్ చేస్తే వాటర్ హీట్ ఉంటాయి, కూల్ వాటర్ అయితే కూల్ వాటర్ ఉంటాయి అన్నమాట మనకు. ఇది మేము అప్పుడు పెళ్ళప్పుడు అది shopping, gold shopping, maybe gold షాపింగ్కే వచ్చినట్టుంది ఇది గిఫ్ట్గా. స్టవ్ ఇది ఇచ్చారు. ఇగో దివాన్ ఇక్కడ కూడా బెడ్షీట్ వేయాలి. ఇవన్నీ తీసి పెట్టేశాను, చూపిస్తాను మీకైతే నేను. ఇక మానవి అయితే ఇక్కడ సదిరేసాను అనమాట, రెగ్యులర్గా యూజ్ చేసేటివి. ఇక కొంచెం ఇవి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇవన్నీ ఫ్రాక్స్, ఇంకా పాయింట్లన్నీ 3 రకాలు పెట్టేశాను అనమాట. సైజెస్ ఉన్నాయి, 3/4 ఉన్నాయి, అలాగా కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి షార్ట్స్ అప్పుడప్పుడు వేద్దామనేసి. ఇవన్నీ బట్టలు నిన్న వాషింగ్ మిషన్లో వేసి ఉండే, అవన్నీ వెంటనే తీసుకొచ్చి వేసేసాను. ఇంకా అవన్నీ అవి కూడా తెచ్చి బయటివి అన్నీ కలిపి మడత పెట్టేస్తాను. ఇంక ఇది ఇక్కడేమో ఇవి చదిరేసాను. మా ఆయన బట్టలు కూడా ఇక్కడ పెట్టేశాను. యాక్చువల్గా ఇటు సైడ్ ఉండే ఇటు మార్చాను అనమాట. రెగ్యులర్గా ఎప్పుడు ఒకేలా ఉంటే కొంచెం ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది, మారిస్తే కొత్త లుక్ వస్తుంది కదా ఆ ఉద్దేశంతో ఇంకా నేనైతే చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. బెడ్ కూడా మార్చిన కదా, చూపించానా చూపించలేదా, చూపించానా చూపించలేదా గుర్తు లేదనమాట. బెడ్ కూడా చేంజ్ చేశాను. యాక్చువల్గా అంతకుముందు మేము హెడ్ అనేది ఇటు సైడ్ ఉండే, అదనేది ఇటు సైడ్ ఉండే, ఇట్లా పడుకునే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి ఇట్లా పడుకుంటున్నాము, అటు హెడ్ ఇటు కింద ఇటు సైడ్ కాళ్ళు. ఇది తూర్పు సైడ్ అవుతుంది కాళ్ళు అనేవి, మరి పెట్టొచ్చో లేదో తెలియదు ఏమో, ఇలా చేశానమాట. అంటే మంచం చుట్టూ మనకు కొంచెం గ్యాప్ వచ్చిందనుకోండి, ఊడవనికి ఈజీగా ఉంటుందనేసి ఇలా కొంచెం గ్యాప్ వదిలేసాను దీనికి. ఇప్పుడైతే చెత్త ఏం లేదు, మంచిగా ఉంటుంది నీట్గా. అటు ఇటు వెళ్ళి ఊడుస్తున్నాను కాబట్టి మొత్తం ఊడవనికి ఏమి ఇబ్బంది ఉండలేదు అదనమాట. నెక్స్ట్ ఏంటి సదరాలి, ఇంకా ఓన్లీ ఈ రెండే సదిరేసాను, ఇది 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 అక్కడ. ఇంకా ఇవి సదరాలి, కింద చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇవన్నీ ఆ రూమ్లోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది సెల్ఫ్, అది పైన సబ్జా ఉంది కదా, అంటే లగేజ్లు మాత్రమే, ఇది బ్యాగ్స్ అలాంటివన్నీ ఇక్కడ పెడదామనేసి అనుకుంటున్నాము. చూడాలి మరి ఏమవుతుందో ఏంటో, ఎప్పుడవుతుందో ఏంటో. ఈ కవర్లన్నీ చెప్పులు ఉన్నాయన్నమాట, కొత్తవి అన్నమాట. అవన్నీ రెగ్యులర్గా యూజ్ చేసేది కాదు, ఫంక్షన్లకు అలా యూజ్ చేయడానికి అన్నట్టుగా అవి అక్కడ పెట్టేసాము. మానిపాప బొమ్మలు అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట అవన్నీ. ఇంకా ప్రస్తుతానికైతే అవి వదిలేస్తా, క్లీన్ చేయాలి. ఇక్కడ ఇగో ఇవాళ ఎట్లాగో బెడ్షీట్లు తీస్తున్నాయి కదా అన్నట్టుగా ఫ్యాన్కు బాగా డస్ట్ ఉండే మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఆ స్టిక్ ఉంది కదా, స్టిక్ మాత్రం నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ తర్వాత వాటర్ తడి పెట్టి వాటర్ క్లాత్ తోటి తుడిచేసాను అనమాట. ఈ ఫ్యాను ఆ ఫ్యాన్ అయితే తుడిచాను అనమాట.
ఇక్కడ వచ్చేసి ఒకటైతే నేను తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఇది బాడీ వైజ్ వాళ్ళది బాగుంది, రివ్యూ అయితే చాలా బాగుంది. మరి నేను యూజ్ చేస్తే తెలుస్తుంది. నా కాళ్ళు అనేవి బాగా పగులుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చూపిస్తా మీకు. ఇక్కడ అలాగే ఇదిగోండి ఎంత ఘోరంగా అయిందో చేస్తారు కదా. సో దాని గురించి అయితే ఇదైతే తీసుకున్నాను. రిజల్ట్ అయితే 15-20 డేస్లో, యాక్చువల్గా దీని మీద అయితే 3 మంత్స్ అనేసి ఉంది, బెస్ట్ రిజల్ట్ 3 మంత్స్ అనేసి ఉంది. ఇది డైలీ 2 టైమ్స్ పెట్టుకోవాలి మనమైతే, యూజ్ ట్వైస్ ఏ డే అనమాట. సో చూడాలి, వాడితే తెలుస్తుంది అనమాట. ఇవాళే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 399, 400 అనుకుంటా. ఇటు అటు బాగా పగిలిపోయాయి అనమాట. నాకు చేతులు కూడా ఘోరంగా అయిపోయాయి అనమాట. ఈ చలికాలం వస్తే ఇంతే నాకు. ఇగో బాగా పగిలిపోయాయి అనమాట అవైతే నాకు. సో ఇంక ఇది యూజ్ చేస్తే దాని తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేసి మీకైతే చెప్తాను అనమాట ఇంకా మీకైతే. సో ఇంక ఇప్పుడు ఇవాళ మేమిద్దరమే అనమాట. మళ్ళీ వాళ్ళ డాడీ రేపు వస్తాడు, రేపు మ్యారేజ్ ఉంది వాళ్ళ ఫ్రెండ్ది. సో అది అయిపోయినాక నైట్ వరకు వచ్చేస్తాడు అనమాట తను. రేపు సండేనే కదా, ఇది సాటర్డే రోజు, డేట్ వచ్చేసి 21st అన్నమాట డేటు. సో నెక్స్ట్ అంతే ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
అది
తింటున్నావా? ఇలా హోంవర్క్ నువ్వు ఎందుకు నోట్స్లు ఇవ్వలేదు మేడానికి? మరి నువ్వేం చేసినావు? పైన ఉన్నావా? యోగా చేస్తున్నావా నువ్వు? ఎక్కడున్నావు? పప్పు వచ్చేసరికి కింద పడుతుంది, మొత్తం కింద పడుతుంది, అట్లా అనొద్దు. తిను, తినేసి. చలి పెడతలే కదా బిడ్డ, స్వెటర్ ఎందుకు వేసుకున్నాడు? చలి పెడతలేదు కదా, చలి పెట్టినప్పుడు వేసుకోవాలి స్వెటరు. చలి అసలు లేదు, 2 డేస్ నుంచి అయితే చలి అయితే లేదు. అంతకుముందు ఒక 1 వీక్ వరకు అయితే వామ్మో చాలా చలి పెట్టింది అసలు, బాగా చలి ఉండే. ఇప్పుడైతే ఏం లేదు, నిన్నటి నుంచి అయితే చలి అయితే ఏం లేదనమాట, నార్మల్గా ఉంది.
బొమ్మకు
బొమ్మ కాదు, అది అయిపోయినాక బొమ్మ పెడతా.
ఏ పెట్టు.
చూడు రౌడీ, నువ్వు రౌడీ లాగా తయారవుతున్నావు, రౌడీ బేబీ లాగా తయారవుతున్నావు తెలుసా? అర్థమవుతుందా నీకు కొంచెమైనా? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? అట్లా మాట్లాడద్దు గట్టిగా అమ్మ మీదకి, తెలుసా? బ్యాడ్ హ్యాబిట్ అది. అదే నేర్పుతున్నారా నీకు స్కూల్లో? ఏంది మేడంకి చెప్పనా? ఫోన్ చేస్తావు మీ మేడానికి. ఏ మేడంకి ఫోన్ చేయా?
మ్యాగీ.
రవలి మేడంకి ఫోన్ చేయనా? ఫోన్ చేస్తే చెప్తావు. మాని బాగా అల్లరి చేస్తుంది. ఇలా పప్పు వచ్చిండు అన్నీ తీసుకురావడానికి.
నువ్వు రాలే, ఇంటికానే ఉన్నావు.
నేను ఇంటి దగ్గరే ఉన్నా. ఈ మధ్య బాగా మాటలు వస్తున్నాయి అన్నమాట, మంచిగా మాట్లాడుతుంది. చిన్నపిల్లలు కదా, ఏది మాట్లాడినా కూడా కొంచెం క్యూట్ క్యూట్ అనిపిస్తుంది అనమాట, భలే అనిపిస్తుంది మాని పాప మాట్లాడుతుంటే.
పెట్టు.
ఏం పెట్టా?
సినిమా.
పెడతా.